ఫ్రెండ్స్, కోడిగుడ్డు ఉల్లికారం చేసుకుంటున్నాను. చూడండి, నూనె కాగింది. నేను పోపు గింజలు వేసుకున్నాను. తాలింపు వేగిపోయిందండి. నేను ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఇవి కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుంటాను. చూడండి, ఉప్పు వేసుకుంటాను. కొంచెం పసుపు కూడా వేసుకుంటాను. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి. ఇది కూడా పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాము. చూడు, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు ఉల్లికారం వేసుకుంటున్నాను. అది కూడా వేపుకుంటాను బాగా వేగే వరకు, పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలండి. చూడండి, మసాలా అంతా వేగిపోయింది. ఉల్లి ముద్ద, కారం, ఏదో కోడిగుడ్లు ఉడకబెట్టి కట్ చేసి ఉంచుకున్నాను, దీనిలో వేసుకుంటున్నాను. మెల్లిగా విరిగిపోకుండా మనం ఫ్రై చేసుకున్నాము. చూడండి, ఎగ్ కర్రీ ఉల్లికారం ఫ్రై అయిపోయింది.